పల్నాడు జిల్లా రెంటచింతల మండలం పాల్వాయి గేటు గ్రామంలో కార్డెన్ సెర్చ్ కార్యక్రమంలో A S P admin Ramanamurthy, D S P Venkateswararao, C I Shivaji, S I Anjaneyulu తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
To your public, but your service is very essential. Your service is very good to our public. That's why now now present you have to uh, go to flag march. So be careful. Baju chess, Baju చెస్లో ఉన్నారా? పరేడ్ విశ్రామ్, పరేడ్ సౌతాన్, పరేడ్ ఉంచుబాయే చెస్, మేడం ఉంచుబాయే చెస్. ఎక్సెప్ట్ బుడ్డా ఆద్మీ, యూత్ యూత్ are
बूढ़ा नहीं है सर कोई बूढ़ा नहीं है सर कोई भी।
जवान का है।
बिल्कुल
ओके, वो चार स्टेप्स का दौड़ के बाद दौड़ के चल, after you have to go just warm up. Parade, हाँ परेड दौड़ के चल, left right left right left right left right left right left, parade thumb one two three up. ఏమి ఏమి parade again one time only. Again दौड़ के चल, one two three, left right left right left right left, parade thumb one two three up. Very good. బాజు chess, दाहिने चलक दाहिने मोड़, बाएं से। ఎంకరేజ్ చేసుకొని, అరే వాడు చూడరా, వాడు నా ఇంటి ముందుకు వచ్చాడు చూడరా, వాడు ఇంటి ముందు చిచ్చుబుడ్డు కాలుతున్నాడు చూడరా, వాడు నా ముందు ఎగరేస్తున్నాడు చూడరా. ఇట్లా ప్రెసిడెంట్ ఎలక్షన్స్లో జరిగినవి చాలా చూసాం. వాడు అటు రావటం, కుంకుమ పోసుకోవటం, వాడి ఇంటి ముందుకు వచ్చి తానా తందనానని ఎగరటం, ఇట్లాంటివన్నీ కూడా కొంచెం రెచ్చగొట్టే కార్యక్రమాలు జరుగుతాయి. అవి జరగకుండా ఉండటానికి ఎలక్షన్ కమిషన్ ఏం చేసిందంటే మా ఫోర్స్ అందరినీ దించింది. వీళ్ళ దగ్గర గ్యాస్ ఉన్నది, లాఠీలు ఉన్నాయి, ఆర్మ్స్ ఉన్నాయి, మీరేమీ భయపడాల్సిన అవసరం లేదు. కానీ రెచ్చగొట్టేటటువంటి సంఘ విద్రోహ శక్తులు మాత్రం అరికట్టడానికి మా దగ్గర ఉండవలసినటువంటి ఆయుధాలు కానీ మెన్నలు కానీ అందరూ ఉన్నారు. ఆ విషయం మీకు తెలియాలి. ప్రజలు క్షేమంగా ఉండాలి, వాళ్ళు ప్రశాంతంగా బ్రతకాలి అనే ఉద్దేశం చొప్పున ఈ బలగాలన్నీ కూడా మీ ఊర్లు వచ్చి మీ ఇంటి చుట్టూ తిరిగి వెళ్ళిపోతున్నారు మీకు ధైర్యాన్ని చేకూర్చడానికి. ఇంకో విషయం ఏంటంటే కంపల్సరిగా మీ ఊర్లో ఈ ట్రబుల్ మ్యాంగియర్స్ ఎవరన్నా కనుక ఉంటే ఐడెంటిఫై చేసి మాకు చెప్పండి. మీ రహస్యాన్ని ఈ రహస్యాన్ని గోప్యంగా ఉంచుతాం. ఎటువంటి పరిస్థితుల్లో ఎవరికీ చెప్పం. ఎందుకంటే అక్కడ గొడవ జరుగుతుందంటే రేపు నీ మీద కూడా రావచ్చు.
కాబట్టి మీరు అది గ్రహించి, సార్ మాకు ఒక రాత్రిపూట ఒక లోడ్ వచ్చింది సార్, దాంట్లో గొడవళ్ళు, గొడ్డళ్ళు, తర్వాత బాంబులు ఉన్నట్టు మాకు ఇన్ఫర్మేషన్ సార్ అని ఒక ఇన్ఫర్మేషన్ మాకు ఇస్తే మీరు ఎవరు చెప్పారనేది కూడా మేము అడగం. ఇమ్మీడియట్లీగా తెల్లారి అటాక్ అయిపోయి అవన్నీ వశపరుచుకొని కోర్టుకు పెట్టేస్తాం. ఎలక్షన్ కమిషన్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చి చట్ట ప్రకారంగా వాళ్ళ వాళ్ళ మీద చర్య తీసుకుంటాం. ఆ ఒక్క ఇన్ఫర్మేషన్ కనుక మీరు ఇవ్వగలిగితే మీ ఊరు, మీ జిల్లా అంతా బాగుంటుంది. ఇవాళ చూడండి, రావణ కాష్టమై మండుతుంది పల్నాడు. మీరు అనుకుంటున్నారు నాయకురాలు నాగమ్మ, ఇంకో ఆయన ఎవరు, బ్రహ్మనాయుడు, అట్లాంటి జిల్లారా మాది అని మీసాలు తిప్పుకుంటే పోయేది.
బ్రహ్మనాయుడు.
మీ పిల్లలు బజార్ను పడిపోయి తల్లి తండ్రి లేనప్పుడు, ఎందుకంటే కుటుంబంలో తల్లి లాలన, తండ్రి పాలన. తండ్రి పరిపాలించాలా, తల్లి లాలించాలా. ఆ తండ్రి లేనప్పుడు ఇంట్లో పరిపాలన ఉండదు, వీడు విచ్చలవిడి అయిపోతాడు. తండ్రి అదిమి అరిసి గొడవపడి కొట్టి తిట్టి ఒక లైన్లో తీసుకొచ్చుకుంటాడు. మరి అట్లాంటి వ్యక్తి ఇంట్లో యజమాని లేకపోతే ఇల్లంతా కూడా పాడైపోతుంది. కాబట్టి మీరు అందరూ అది గమనించండి. ఏమాత్రం ఇన్ఫర్మేషన్ ఉన్నా, మీకేమైనా అధైర్యం కలిగినా, ఎవరేమైనా ట్రబుల్ మ్యాంగేస్ ఉన్నా, లేకపోతే ఏదన్నా జరగబోయే విషయంలో ఇట్లా జరుగుతుందనే విషయం తెలుసుకున్నా అది చెయ్యండి. తర్వాత గెలిచిన వాళ్ళు మీ ఇంట్లోనే ఉండి పండగ చేసుకోండి. వాడు బాధపడేవాడి ఇంటి దగ్గరికి వెళ్ళకండి, వాడిని ఏం రెచ్చగొట్టమాకండి. వాడు వీళ్ళు ఇంకా రెచ్చగొట్టడం, మాటలు అనుకోవటం, ఏదో ఒకటి రాళ్ళు వేసుకోవటం. ఎందుకంటే మీ ఊళ్ళో రాళ్ళు అసలు కరువే లేదు రాళ్ళకి, ఎక్కడ చూసినా.